నీ లైఫ్ లో డీగ్రేడ్ గా ఫీల్ అయిన సందర్భం ఏది?
అంటే గొడవలు అయినాయిగా అప్పుడు.
ఎప్పుడన్నా థాట్ వచ్చిందా సూసైడ్ చేసుకుందాం అన్న థాట్?
అమ్మో ఎప్పుడు అలా అనుకో, ఎందుకంటే పేరెంట్స్ గుర్తొస్తారు నాకు ఏం చేసుకోవాలనుకున్నా ఫస్ట్. ఇంతగానం చూసుకున్నారు వాళ్ళని బాధ పెట్టాలని అస్సలు ఉండదు నాకు.
ఓకే. నీకు నీకు ఒంటరిగా ఉన్నప్పుడు బాగా గుర్తుకొచ్చే సందర్భం ఏంది నీ లవ్ లో? ఫస్ట్ లవ్ కావచ్చు.
ఫస్ట్ లవ్లోనంటే ఏం లే, ఎక్కువ కాదు కదా, ఎక్కువ రోజులు కాదు, ఒక ఫైవ్ మంత్స్ అంతే. ఫైవ్ మంత్స్ ఇంట్లో తెలిసిపోయి గొడవలు అయిపోయాయి.
ఓకే. బాగా రిపీటెడ్ గా నీకు ఏం గుర్తుకొస్తుంది బాగా ఒంటరిగా ఉన్నప్పుడు, ఒక్కదాని ఉన్నప్పుడు?
ఫ్రెండ్స్ వెన్నుపోటు పొడిచింది
ఎక్కడ, వైజాగ్లోనా హైదరాబాద్?
హైదరాబాద్.
గట్టిగా పడిచినట్టు.
అమ్మో
ఎంఎం ఎంత? నైన్ ఎంఎం రాడు.
చాలా పెద్ద షాక్ అదైతే నాకు. అప్పటి నుంచి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలిసింది. ఇది వచ్చాక ఇంకా అంటే కొంచెం ధైర్యం నాకు ఇది ఉంటే. ఎవరు అంటే ఇది ఉంటే ఏమంటది అంటే నాకు చెప్తారు అది చేయొద్దు ఇది చేయొద్దు అని. సో ఇది ఒక అలానే కాదు, కాకపోతే నాకు తెలియదు కదా ముందు నుంచి అందరూ నాకు ఎక్కువ బాండింగ్ ఉండదు.
ఎందుకు నువ్వు చిన్నపిల్లవా నోట్లో వెళ్ళి పెట్టుకొని చెప్తున్నావు?
బాండింగ్ లేకపోయినా అందరూ నా వాళ్ళు అనుకుంటాను నేను. ఇది చెప్తుంది ఎవరిని గుడ్డుగా నమ్మకు అని. ఈవెన్ మొన్న రీసెంట్ మా టీంలో ఒక అమ్మాయి వచ్చింది, అసలు ఆ ఫ్యామిలీ లేదు నేను ఇది అది అంటే మంచిగా చూసుకున్నా, ఏం కలిసి అది కొని పెట్టడం అన్నీ చేసినా లాస్ట్లో వెన్నుపోటు పొడిచింది. అంటే లైక్ నాకు మా వాడికి విడగొట్టాలని థాట్స్ వచ్చాయి, ఆమె మింగలా ఉన్నాం.
ఎట్లా ఎట్లా ఒక ఒక ఆఫ్ కోర్స్ వేరే ఒక రిలేషన్ ఉన్నప్పుడు అందులో మనం దూరాలని ఎంగిలిస్తరాకుల మళ్ళీ అన్నం తినాలన్న థాట్ ఎందుకు వస్తుంది?
అలా ముందే చూస్తారండి మేము ఏం చేసామని, అయినా వాళ్ళు చూస్తారు, ఏం చేయాలి
వాళ్ళు చూడాలని మీరు చేస్తారా, లేదంటే మీరు చేస్తారేమో అని వాళ్ళు చూస్తారా?
బాబోయ్ తిరిగి తిరిగి ఎటు చూసినా అలా ఏం లేదు. మరి వాళ్ళకి ఏముందు ఎందుకుంటుందో
ఓకే. ఎన్నిసార్లు కొట్టిండు ఇప్పటివరకు నీ బాయ్ ఫ్రెండ్? నేను
చేతులు రగ్గొడతానా కొడతారా?
అస్సలు ఊరుకోదు, మస్తు మళ్ళీ కొడతాను.
నువ్వు ఎప్పుడైనా కొడతావా?
అంటే ఎక్కువ తాగున్నప్పుడు సతాయిస్తే కొడతా, పిచ్చి పిచ్చిగా కొడతా. దీని ముందే కొట్టా స్టార్టింగ్ లో, రిలేషన్ స్టార్టింగ్ లో. ఇప్పుడు ఫ్లాట్ తీసుకున్నా
ఎన్ని ఇయర్స్ రిలేషన్ ఇప్పుడు ఉంది?
ఇప్పుడు ఇయర్స్గా మంత్స్ ఒక సెవెన్ మంత్స్ అలా అయితే
సెవెన్ మంత్స్. ఈ సెవెన్ మంత్స్లో నెలకి ఎన్నిసార్లు కొట్టట్లే కొట్టట్లయితే మీకు?
రోజు అయితే మాకు రోజు అయితే
రోజు అవుతా? అయితే మీరు పెళ్లి చేసుకుంటారు. రోజు అవుతున్నాయి అంటే కొంచెం బాండింగ్ కొంచెం అయినా కాంప్రమైజ్ ఎవరు అవుతారు ఫస్ట్, నువ్వా అతను?
నేను అస్సలు అవ్వ.
ఎట్లా కాళ్ళు మొక్కిపించుకుంటావు?
అసలు ఏమవుతుంది
బతిమలాడిపించుకుంటారు యాక్టింగ్.
వెళ్ళిపోతా అంట, మాట్లాడితే వెళ్ళిపోతా నేను వైజాగ్ అంట, వెళ్ళిపోతా, నాకేం అవసరం నేను వెళ్ళిపోతా. వేనన్నకి అదే అన్నకి నేను చెప్పుకుంటా, అక్కడ ఉండి వీడియోస్ చేసుకొని అన్నకి ఇవ్వాల్సిన పర్సెంటేజ్ అన్నకి ఇస్తా అని చెప్పేసి అంట. వెళ్ళిపో వెళ్ళిపో అంట, సరే వెళ్ళిపోతా అంట. బ్యాగ్ సర్దుకునే టైంలో వస్తాను మళ్ళీ.
ఫోన్ చెక్ చేస్తావా నీ బాయ్ ఫ్రెండ్ ఎప్పుడన్నా పడుకున్నప్పుడు?
<chuckles> చేస్తా.
ఎందుకు?
పడుకున్నప్పుడు చేయ, ఆయన ముందే ఫోన్ తీసుకొని చూస్తా.
ఏం చెక్ చేస్తావు మేజర్గా? Insta, WhatsApp, Snap.
Snap, Insta check చేయి, ఇన్స్టా నా దగ్గర ఉంటుంది,
ఈ మధ్య ఎవరన్నా అమ్మాయిలతో ఏం చాట్ చేసి డిలీట్ చేస్తే అయిపోయాయి. ఏముంది?
నోటిఫికేషన్స్ వస్తాయి కదా నాకు,
ఈ మధ్య ఏదైనా విషయంలో దొరికిందా? దొరకలేదా? బాగా మేనేజ్ చేస్తున్నావు తమ్ముడు, శభాష్, అబ్బాయి అనిపించుకున్నావు, దొరకకు. సరే,
దొరికిపోతాడు. అబద్ధం ఆడడం రా.
పండుకున్నప్పుడు ఎప్పుడన్నా చెక్ చేసినావా?
ఫోనా అంటే చేస్తా. మేజర్గా పడుకున్నప్పుడు చెక్ చేసింది ఏంటంటే స్నాప్ చూస్తా, లేదా వాట్సాప్. రెండు వాట్సాప్స్ ఉంటాయి, దొంగ కూడా అసలు రెండు చూస్తా,
ఏమో నిన్ను దోసినట్టు వేరే అమ్మాయిని దోస్తే మళ్ళీ ఇట్లా
పని అయిపోద్ది.
ఏం చేస్తావు? పీక కోస్తావు.
నేను ఊరుకున్నా ఇది ఊరుకోదు ఫస్ట్.
ఆమె ఏం చేస్తుంది? నీ నీ లవ్ కామె.
ఎందుకు చేయొద్దు? టైం పాసా అంత ఇచ్చి ఇది ఇది అది
అమ్మాయిలు తోలుబొమ్మలా కనిపిస్తున్నావు అబ్బాయిలకి.
<laughs> సుమిత్ర
అని ఊరుకోనన్నా, ఊరుకోను.
ఓకే, ఊరుకో, రౌడీ. ప్రతి చిన్నదానికి కలుగుతుంది కదా.
అమ్మో, ఇప్పుడు దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా టీంలో వేరే అమ్మాయికి ఇంపార్టెన్స్ ఇచ్చాను అనుకో, దానికి రచ్చ అవుతుంది మాకు. Indhu నన్ను చూసుకోవట్లేదు, Indhu నన్ను రీల్స్కి వెళ్ళేటప్పుడు పిలవలేదు. రీసెంట్గానే ఇదంతా రీల్స్కి వెళ్ళి
మొన్న మధ్య రీల్స్కి వెళ్ళినట్టుగా three four days back.
రీల్స్కి వెళ్ళేటప్పుడు పిలవలేదు నన్ను అంటది. పిలిచా, నాకు బద్దకంగా ఉంది, గొడవ అయింది మా ఊరితో, నేను రాలేనా అంటది. బట్ పిలి పిలవలేదని చెప్తుంది పక్క వాళ్ళకి. తినేటప్పుడు కూడా మేము బయటకి వెళ్ళి ఏమి తిన్నా ఏమైనా తేవాలంటే వద్దంటది, మళ్ళీ అడగలేదు అంటది.
ఓకే, నీకేమి ఇష్టం ఫుడ్లో?
మోమోస్, బిర్యానీ
అందుకనే మోమోలా తయారైంది.
ఈ మధ్య ఇలా తయారైనా ఫస్ట్ నుంచి?
ఈ మధ్య
ఓకే, ఇష్టం లేని ఫుడ్ ఏది?
ఇష్టం లేదంటే వెజ్ అస్సలు ఇష్టం ఉండదు, Non veg,
Non veg. Non veg లేదు తింటావు ఎక్కువ, మటనా చికెనా?
చికెన్.
చికెన్ బాగా. మనుషులు తిన్నట్టేనా వేరే?
ఏందన్నా
ఓకే, ఈ మధ్య బాగా ఫ్రెండ్ అంటే బాగా హ్యాపీగా ఉండి హా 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 అనే కైండ్ ఆఫ్ స్టైల్లో నవ్విన సందర్భం ఏదైనా?
ఇప్పుడు ప్రెసెంట్ అంటే ఈ ఇయర్లో అయితే హ్యాపీగా ఉన్నా నేను, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. మంచిగా చూసుకుంటారు, మంచిగా ఉంటున్నాం, ఎవ్వరు రారు, వస్తూ ఉంటారు. థర్డ్ పర్సన్ చెప్తారు దీనికి,
నీ దగ్గర ఉంటాడా అబ్బాయి? ఇంటికి వెళ్తాడా?
వీడియోస్ టైంలో వస్తాడు అంతే,
ఓకే, ఆఫీస్లో మీరు క్యాజువల్గా మీరు అమ్మాయిలు ఎవరెవరు ఉంటారో వాళ్ళు ఉంటారు, అబ్బాయిలు కూడా ఉంటారు, కానీ వాళ్ళకి సపరేట్ రూమ్.
వాళ్ళు సపరేట్.
ఓకే,
అంటే అబ్బాయిలు అంటే ఎవ్వరు ఉండరు, అందరూ వీడియోస్గా వస్తారు, అమ్మాయిలమే maximum వెళ్ళిపోతారు.
వచ్చి ఆన్ the spot వెళ్ళిపోతారు. అంటే ఇంకా అమ్మాయిలు కంఫర్టబుల్ ఉండాలని చెప్పి.
ఎవరైనా లాంగ్ నుంచి వస్తే వాళ్ళు ఉంటారు అబ్బాయిలు,
ఎంతమంది ఓవరాల్గా మీ టీము?
ఏం లేదు, నలుగురు అమ్మాయిలు ఉంటారు.
ఇద్దరు అబ్బాయిలు అంతే. అది కూడా కపుల్స్ అంతే.
వాళ్ళు కూడా బిజీ పర్సన్లేనా, ఖాళీగా ఉన్నారా?
అలా ఏముండే చిన్న వాళ్ళ కొంచెం
చిన్నపిల్లలా? ట్రైనింగ్ చేయండి, మీరు ఇద్దరు ఉన్నారుగా.
వద్దమ్మో.
ఇస్తాను, అందరికి ఇచ్చేస్తారు. పెట్టుకుంటే ఒక ఆఫీస్ ట్రైనింగ్ అని ఇస్తాను అందరికి ట్రైనింగ్.
లవ్ చేయాలనుకుంటే నా దగ్గర నేను ట్రైనింగ్ ఇస్తాను.
ఒకటే చెప్తా, లవ్ చేసి మాలా అవ్వకండి అని. మేమైతే
రిలీజ్ అవుతున్నావా కొంచెం కొంచెం?
దేనికి?
లవ్ చేసి తప్పు చేసినావా అన్న ఫీలింగ్ ఎప్పుడన్నా?
కొట్లాట అయినప్పుడు వస్తుంది ఆ ఫీల్. అనవసరంగా నేను లవ్ చేసిన, నేను లవ్ చేసినప్పటి నుంచి ఏడవలసి వస్తుంది అని వస్తుంది.
మంచిగా చూసుకున్నప్పుడు అరే మంచోడు దొరికింది, వీడు కాకుండా ఇంకా వేరేటోడు అయితే నన్ను ఇట్లా చూడకపోయినా.
అలా అనుకుంటా. ఒకసారి అనిపిస్తుంది మంచోడు దొరికిండు, మంచిగా చూసుకుంటాడు, కానీ లైఫ్ లాంగ్ ఉంటాడో ఉండడానికి కూడా డౌట్ వస్తుంది.
మళ్ళీ ఇంకోసారి కూడా ఉంటది నా దగ్గరకు వచ్చి, నాకు నాతో అయితలే సుమి, నాకు ఇక బెజార్ అయిపోయినా, నేను వదిలేసుకుంటా, బ్రేకప్ చేసేసుకుంటా, ఇక నాకు నాతో అయితే నువ్వు మాట్లాడను సరే అని చెప్పి ఫోన్ చేస్తాను. అరే ఏమరా ఇట్లా ఇట్లా అన్నావంటారా, ఏంద్రా కథ అంటే, నేను ఏం అనలేనే అదే అన్ని చేస్తున్నాను, సరే ఏమైనా చేసుకోరా అని చెప్పి అని పిలిపిస్తా, అన్ని చేస్తా. నాకు వద్దే, నాతో అయితలేదు, కట్టుబిట్టు కట్టుబిట్టు ఇంకా బాగుతుంది అంటే ఇంక వినిపించుకోవాలి అది మనం. సరే రా మాట్లాడరా జర కానీ రా ఏదో ఒకటి అంటే, ఇక మళ్ళీ ఏమైనా చేసుకోవాలని డోర్ పెట్టేస్తే బయటకు వెళ్ళి ఆటోమేటిక్ నవ్వు కూడా వస్తుంది ఇద్దరు బయటికి.
అయ్యో
అంటే నవ్వుకుంటా అంటే వస్తా మాట్లాడుకుంటే కన్విన్స్ చేస్తాడు వాడు. నీకు అందరి ముంగడ వేయడు కన్విన్స్. ఇంకా వాడు ఎట్లా అంటే ఆ
అంటే వాడి పరువు పోద్ది అనమాట. బతిమలాడితే ఎక్కడ తగ్గిపోతాడు అందరి దగ్గర అని చెప్పేసి మెల్లగా బతిమలాడు.
డోర్ పెడితే తగ్గు.
డోర్ ఏం పెట్టాడు, ఇది అలా చెప్తది.
దగ్గరికి వేసానా బయటికి రావద్దని.
అదే కనిపించకుండా దగ్గర
వింటారు, డోర్ దగ్గర ఉండి వింటారు, అన్ని వింటారు, ఏం మాట్లాడుతున్నారు,
ఏం మాట్లాడుకుంటున్నారు
మరి వినాలి కదా.
మన గురించి ఏం మాట్లాడతారు అన్ని.
ఏముంది. ఓకే, ఓవరాల్ గా ఇప్పుడు వెల్ సెటిల్డ్. ఓకే, రెవెన్యూ వస్తుంది. ఓకే, ఒకసారి మీ
అంటే వెల్ సెటిల్డ్ అంటే వెల్ సెటిల్డ్ కాదు, ఇంకా కష్టపడాలి.
ఓకే సాంగ్స్ ఇట్లా కూడా చేస్తావా నువ్వు? షార్ట్ ఫిల్మ్స్
రీసెంట్గా ఫోక్ సాంగ్ వచ్చింది ఒకటి, చేస్తా ఉంది ఇంకా సాంగ్ ఏదో లిరిక్ ఏదో తప్పు వచ్చిందని చెప్పి అది చూసుకుంటున్నారు.
ఎందుకు చేయలే మరి? అంటే ఇదివరకు చేసినవి ఉండాలి కదా. ఫోక్ నువ్వు అనుకున్నంత ఈజీ ప్రాసెస్ కాదు.
ఉన్నాయి చేసిన ఉన్నాయి నేను.
ఉన్నాయా? వన్ డేలోనే షూట్ ఒక సాంగ్ కంప్లీట్ అవ్వాలి.
అది త్రీ డేస్ అని చెప్పారు షూట్, వేరే వేరే లొకేషన్స్ అని చెప్పారు.
ఎందుకు నేను లవ్ ఫెయిల్యూరా?
Love fail.
ఎందుకు నేను నమ్మేరు మోమోస్ లాగా ఉన్నావు?